ఎవ్వడు దెబ్బలాడినా భీష్ముడు భీమ్ కృష్ణుడు చక్రం పట్ల ఎన్నింటికో శాంతం వహించాడు, ఎవరికో బాధ్యతలు అప్పగించాడు. నేను బాణాలు వేసేసరికి వచ్చేసాడు. ఇది అహం. ఈ అహం పూర్తిగా నశిస్తే తప్ప ఆత్మసిద్ధి కలగదు. ఆత్మసిద్ధి కలిగించాలి భీష్మ పితామహుడికి, ఆయనకు మళ్ళీ జన్మ ఉండద్దు, ఆయన మోక్షం పొందాలి అనేది కృష్ణ పరమాత్మ ఉద్దేశ్యం. ఇంకా నేను నా బాణాలు అనే గొడవ పోలేదు ఇక్కడ. అందుకని కృష్ణుడు ఎత్తిన చక్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. చంపలేక చంపబోక, లేదా మాట ఇచ్చాను కదా ఆయుధం పట్టనని, తర్వాత మళ్ళీ పత్రికల వారు మాట తప్పిన కృష్ణుడు మడమ తిప్పిన, చాలామంది తిప్పుతున్నారు, మడమేటి సర్వాంగాలు తిప్పుతున్నారు, చూడలేక చూస్తున్నాం ఇక్కడ. మాట తప్పడం కూడా సమస్య కాదు, పైగా మాట తప్పడం కూడా ధర్మ సూక్ష్మమే. ఎందుకోసం అంటే కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి అన్నాడు భగవద్గీతలో స్పష్టంగా. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి పదోధ్యాయంలో చెప్పిన మాట చూసుకోండి. పరమాత్మ ఒక మనిషి ఉంటాడు, నువ్వు చెప్పినట్టే భగవద్గీత చదివి ఆధ్యాత్మిక సాధన చేస్తాడు, యోగాభ్యాసం చేస్తాడు, జపం చేస్తాడు, తపం చేస్తాడు, అన్నీ చేస్తాడు. వాడు మధ్యలో చచ్చిపోతే వాడి గతి ఏమిటని అడిగాడు. చాలా కీలకమైన ప్రశ్న, మనందరికీ ఉంటుంది. చేస్తాం చేస్తాం చేస్తాం, ఇంకా ఏదో ఏమిటో తెలవట్లేదు అనుకుంటా, ప్రాణం పోయిందనుకో, ఏమిటి వీడి గతి, ఈ చేసింది అంతా పోయినట్టేనా? ఈ జన్మలో మనం ఎంఏ ఎంఫిల్ పీహెచ్డీ చేశామండి, తర్వాత వచ్చే జన్మలో వచ్చిన తర్వాత పుట్టాక నేను పీహెచ్డీ చేశాను, ఆ తర్వాత నేను చేస్తానంటే ఊరుకుంటారండి? మళ్ళీ ఎల్కేజీ దగ్గర నుంచి చదవాల్సిందే. నువ్వు పూర్వజన్మ నమ్ముతాడు, ఈ జన్మ చదువులే నమ్మేలే లేవు ఇక్కడ. ఈ జన్మలో యూనివర్సిటీలు ఇచ్చిన డిగ్రీలే నమ్మేలా లేవు, నువ్వు పూర్వజన్మలో చదివానంటే ఎవడు ఒప్పుకుంటాడు? కానీ అధ్యాత్మ విద్యలో, వేదాంత విద్యలో, ప్రవచన విద్యలో గొప్పతనం ఏమిటో తెలుసా అమ్మ? ఇది ఎత్కించిత్తు మీకు వంట పట్టినా సరే జన్మ జన్మలు మీకు ఉపయోగపడుతుంది, జన్మ జన్మలు ఉపయోగపడుతుంది. అందుకే అధ్యాత్మ విద్య విద్యానాం అన్నాడు. విభూతి యోగంలో విద్యలన్నింటిలోకి ఏ విద్య గొప్పది అంటే అధ్యాత్మ విద్య గొప్పది అన్నాడు. ఎందుకు దాని గొప్పతనం అంటే కొంచెం తెలుసుకున్నాం, మానేసాం, మళ్ళీ సంసారం వ్యామోహంలోనో వ్యాపారంలోనో పడ్డాం, పోడు ఏం పర్వాలా, కానీ ఇది నిన్ను వెంటాడుతుంది, తర్వాతైనా వస్తుంది, వచ్చే జన్మకైనా వస్తుంది, ఉత్తమ జన్మ కలిగిస్తుంది. అసలు ఈ వెంటాడవలసిన పని లేకుండా అదే నీ వెంట పడుతుంది. చేసిన సాధన ఎక్కడికి పోదు. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్, అది కూడా భగవద్గీతలో మాటే. ధర్మాన కార్యం నువ్వు కొంచెమైనా చేయి, ఏమాత్రమైనా చేయి, పది రూపాయలు ఇయ్యి చాలు, త్యాగం చేయి, కొద్దిగా మాట సాయం చేయి. ఏం చేయలేకపోతే డబ్బులు లేవు, మాట సాయం చేయలేమండి, ఏదో చేయి, చేయగలిగింది ఏమి చేయకుండా కూర్చుంటామేంటి అలాగా? ఆ స్వల్పం చేసినా సరే త్రాయతే మహతో భయాత్, నీ జీవితంలో గొప్ప భయం ఏర్పడినప్పుడు నువ్వు ఇతరులకు చేసిన సాయం నిన్ను కాపాడుతుంది అని భగవద్గీత చెబుతాం స్పష్టంగా. దాన్ని మించిన వేదాంత గ్రంథం ఉంటుంది ఆ ప్రపంచంలో.
అదే కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పింది ఏమిటి అంటే భగవద్గీత యుద్ధానికి ముందే చేసిన ప్రమాణం ఉందే అర్జున, ఒక్క మాట విను, అధ్యాత్మ సాధన చేసిన వాడు సాధన వృధా పోదు, వేరే ఏదన్నా పోవచ్చు. ఈ జన్మలో ఒలింపిక్ ఛాంపియన్ కావచ్చు ఏదో ఒక క్రీడారంగంలో, తర్వాత మళ్ళీ ఆయనకి కబడ్డీ ఆడడం కూడా రాకపోవచ్చు, వేరే విషయం. నేను పూర్వం ఒలింపిక్ అంటే నువ్వు చింతపెక్క తీసేయంటారు, బాగా అవన్నీ తెలియదంట. కానీ అధ్యాత్మ సాధన అలా కాదు. ఈ జన్మలో యోగాభ్యాసం చేశాం, శారీరకమైన ఆరోగ్యం ఆనందం ఏదో సాధించాం, దేవుడు దేవుడు అనే మాట ఏదో కాస్త కదిలిస్తోంది మనసుని, జిజ్ఞాసువులుగా ఉన్నా మోక్షం పొందలేదు. కానీ ఆ జిజ్ఞాసువుగా మరణిస్తే తరువాత జన్మలో వాడు మోక్షానికి యోగ్యుడుగా ఉంటాడు. పన్నెండేళ్లకే ఇంట్లోంచి వెళ్ళిపోయి మహాతపస్సు చేస్తాడు. రమణ మహర్షి అంతే ప్రత్యక్ష ఉదాహరణ. జిడ్డు జిడ్డు కృష్ణమూర్తి గారు అంతే, జిడ్డు కృష్ణమూర్తి గారు అంతే. వీళ్ళందరూ షిరిడీ సాయి కూడా కనిపించింది పన్నెండు పదమూడేళ్ల వయస్సులో. ఆ యుక్త వయస్సు వచ్చేంతవరకు ఆయన ఎక్కడో ఎవరున్నారో ఏ ఎక్కడున్నాడో తెలియదు. మహాయోగుల చరిత్రలు మీరు ధరి గమనిస్తే పన్నెండేళ్ల వయస్సులో విచిత్రమైన పరిణామాలు జరుగుతాయి. ఆడామగ తేడా లేదు దీనికి. అతనికి జ్ఞానోదయం అవుతుంది అంతే, ఇంకెవరికి చెప్పడు, వెళ్ళిపోతాడు అంతే. అక్కడ ఏదో పట్టింది మనస్సుకి. ఎందుకు పట్టిందంటే జన్మాంతర సంస్కారం. అలాగే ఈ అధ్యాత్మ జ్ఞానం వెంటాడుతుందయ్యా. అందుకని నమే భక్త ప్రణశ్యత, నా భక్తుణ్ణి ఎప్పుడూ నష్టపోనివ్వను నేను అన్నాడు ఆయన. భీష్ముడు కృష్ణ భక్తుడు, ఆయన్ని నష్టపోనీయకుండా చూడాలి. ఈయన మీద కోపంతో ఆయన బాణాలు వెయ్యలేదు. ఆ మధ్యలో బాణాలు వేసి ఈయన్ని ఏడిపించడంలో ఆయన ఉద్దేశం ఏమిటి, నాకేమిటి కర్మ, నేనే పెళ్లి చేసుకుని పిల్లల్ని కనుకుంటే ఈ వెధవలందరూ లేరు కదా. అదే ఆయన బాధ. ఎంత సంతాపం అంటే భీష్ముడికి. పైగా ఆయన జన్మకు శాపం ఏమిటంటే పెళ్ళి పేరంటం లేదు, భార్య కష్టం చెప్పుకుందుకు భార్య లేదు, ఆయనకి తోడు నీడ లేదు.